హాయ్, హలో, నమస్తే పిల్లలు. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము Telugu Vyakaranamలో ఒక భాగమైనటువంటి సంధులు అనే అంశం గురించి నేర్చుకుందాం. ముందుగా సంధి అంటే ఏంటో ఈ వీడియోలో మీకు చాలా జాగ్రత్తగా వివరిస్తున్నాను, విని నేర్చుకోండి.
ముందుగా మనము సంధి అంటే ఏంటో నేర్చుకుందాం పిల్లలు. సంధి అంటే సంస్కృత భాషలో రెండు పదముల మధ్య రెండచ్చుల కలయిక అని అర్థం. అనగా రెండు పదముల మధ్య రెండు అక్షరముల కలయికను సంధి అని అందురు. అర్థమైంది కదా? సంధి అంటే సంస్కృత భాషలో రెండు పదముల మధ్య రెండు అచ్చుల కలయిక అని అర్థం. అనగా రెండు పదముల మధ్య రెండు అక్షరముల కలయికను సంధి అని అందురు. ఈ రెండు సంధి పదాలలోని మొదటి పదమును పూర్వ పదము అని, రెండవ పదమును పరపదము లేదా ఉత్తర పదము అని అంటారు. అర్థమైందా? సంధి అనేది రెండు పదాల మధ్య జరుగుతుందని చెప్పుకున్నాం కదా. ఈ రెండు పదాలలో మొదటి పదముని పూర్వ పదమని అంటారంట, రెండవ పదమును పరపదము లేదా ఉత్తర పదము అని అంటారంట. సరేనా? అయితే ఇక్కడ మనము రెండు పదాలను తీసుకుందాం. అందులో మొదటిది రాముడు ప్లస్ అతడు. రాముడు ప్లస్ అతడు అనే రెండు పదాలను నేను ఇప్పుడు మీ దగ్గర తీసుకున్నాను. దేనికోసం? సంధి చేయడం కోసం. ఈ రెండు పదాల్లో ఏది పూర్వపదము, ఏది పరపదము లేదా ఉత్తర పదమో చెప్తున్నాను చూడండి. రాముడు అనేది పూర్వపదం, రాముడు అనేది పూర్వపదం. అతడు అనేది పరపదం, అతడు అనేది పరపదం. అర్థమైంది కదా పిల్లలు? రాముడు అనేది పూర్వపదము, అతడు అనేది పరపదము. ఇప్పుడు ఈ సంధికి ఒక సూత్రం కూడా ఉంది. ఆ సూత్రం ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశంబగును. మరొకసారి చెప్పండి, పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశంబగును. ఈ సంధి సూత్రంలో స్వరమని, పూర్వస్వరమని, పరస్వరమని, ఏక అని, ఆదేశంబగును అనే కొన్ని పదాలున్నాయి. ఆ పదాలకి అర్థమేంటో పూర్తిగా నేను వివరిస్తున్నాను చూడండి. ముందుగా స్వరము అంటే ఏంటో చెప్పుకుందాం. స్వరము అంటే ఆ నుండి ఔ వరకు గల 16 అక్షరములను స్వరములని అంటారు లేదా అందురు. అర్థమైందా? స్వరము అంటే ఆ నుండి ఔ వరకు గల 16 అక్షరములను స్వరములని అందరు. దాని తర్వాత పదం ఏముంది? పూర్వస్వరం. పూర్వస్వరం అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మొదటి పదము చివర ఉన్న అచ్చును పూర్వస్వరము అని అందురు. పూర్వస్వరము అంటే ఏంటి? మొదటి పదము చివర ఉన్న అచ్చును పూర్వస్వరము అని అందురు. దాని తర్వాత చూడండి పరస్వరము. పరస్వరము అంటే ఏంటో చెప్తా, జాగ్రత్తగా వినండి. పరస్వరము అంటే రెండవ పదము మొదట ఉన్న అచ్చుని పరస్వరము అని అందరు. పరస్వరం అంటే ఏంటి? రెండవ పదము మొదట ఉన్న అచ్చును పరస్వరము అని అందరు. దాని తరువాత ఏక అనే పదం ఉంది కదా, ఏక అంటే ఒక్కటి మాత్రమే అని అర్థం. అంటే పూర్వ పరస్వరంబులకు అంటే మొదటి పదం చివర ఉన్నటువంటి అచ్చు మరియు రెండో పదం మొదట ఉన్నటువంటి అచ్చుల యొక్క స్థానంలో ఏక అంటే ఒకటి, పరస్వరంబు రెండో పదం మొదట ఏ అచ్చు అయితే ఉందో ఆ అచ్చు ఒక్కటి మాత్రమే వస్తుందని ఈ పదానికి అర్థం. దాని తర్వాత ఆదేశము అనే శబ్దం ఉంది. ఆదేశం అంటే సంధి అనేది రెండు పదాల మధ్య రెండు అక్షరాల మధ్య జరుగుతుందని చెప్పుకున్నాం కదా. మరి ఆ రెండు పదాల మధ్య రెండు అక్షరాల మధ్య జరుగుతుంది కాబట్టి మొదటి పదం చివర మరియు రెండవ పదం మొదట ఉన్నటువంటి అచ్చుల యొక్క స్థానంలో అంటే సంధి పదాలలోని అక్షరాలను తొలగించి వాటి యొక్క స్థానంలో వేరొక అక్షరాలు వచ్చి చేరుటను ఆదేశం అంటారు. ఆదేశం అనేది శత్రువత్ ఆదేశ అంటే శత్రువు వంటిది. ఆదేశం అనేది శత్రువు వంటిది. శత్రువు ఎప్పుడూ కూడా మనకి కీడే తలపెడతాడు కదా. ఈ ఆదేశం కూడా సంధి పదాలలో ఉండే అక్షరాలను తొలగించి వాటి యొక్క స్థానంలో వేరొక అక్షరాలు వచ్చి చేరుతూ ఉంటాయి. ఇలా చేరడాన్నే ఆదేశము అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు పూర్వ పదము అంటే ఏంటో తెలుసుకున్నాము, పర పదము అంటే ఏంటో తెలుసుకున్నాం. కానీ మనకు సంధి సూత్రంలో పూర్వస్వరము పరస్వరము అన్నాడు. పూర్వస్వరము అంటే ఏంటి, పరస్వరము అంటే ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, మనం ఏ ఏ పదాలను తీసుకున్నాము? రాముడు ప్లస్ అతడు అనే రెండు పదాలను తీసుకున్నాం. మొదట పూర్వస్వరం అంటే ఏం చెప్పుకున్నాము? మొదటి పదం చివర ఉన్నటువంటి అచ్చు. మొదటి పదం ఏంటి ఇక్కడ? రాముడు. రాముడు అనే పదంలో చిట్ట చివర ఉన్నటువంటి అచ్చు ఏంటి? రాముడ్ ప్లస్ ఉ అనేది వస్తుంది. రాముడ్ ప్లస్ ఊలో ఉ అనేది పూర్వస్వరం అవుతుంది. రెండో పదం ఏంటి? అతడు. అతడు అనే దాంట్లో మొదటి అంటే రెండో పదం మొదట ఉన్నటువంటి అచ్చు ఏమవుతుంది? పరస్వరం అవుతుంది. కాబట్టి అతడులో ఆ అనేది పరస్వరం అవుతుంది. అర్థమైంది కదా? అప్పుడు ఏమవుతుంది? సంధి సూత్రం చేత పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు అంటే మొదటి పదం చివర ఉన్నటువంటి అచ్చు ఉ మరియు రెండో పదం మొదట ఉన్నటువంటి అచ్చు ఆ యొక్క స్థానంలో పరస్వరంబు రెండో పదం మొదట ఏ అచ్చు అయితే ఉందో, ఏ అచ్చు ఉంది? ఆ అనేది ఉంది. ఏక ఆ ఒక్కటి మాత్రమే ఆదేశం బగును. పైన ఊ ఆ అనే వాటి యొక్క స్థానంలో ఆ ఒక్కటి మాత్రమే వచ్చి రాముడ్ ప్లస్ ఆ ప్లస్ తడు అనేది అయ్యింది. రాముడ్ ప్లస్ ఆ ప్లస్ తడు అనే మిగిలింది. సరేనా? ఇప్పుడు ఇందులో పరస్వరం ఆయా కదా. ఇప్పుడు మళ్ళా సూత్రం చేత పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశంబగును అనే సూత్రం చేత ఈ రాముడ్ ప్లస్ ఆ ప్లస్ తడు మిగిలింది కాబట్టి రాముడ్ ప్లస్ ఆ కలిసిపోతే రాముడా ప్లస్ తడు మిగిలింది, రాముడు అతడు అనే రూపం ఏర్పడింది. ఇది ఉత్వసంధికి ఉదాహరణ. ఉత్వసంధి చెప్పుకునేటప్పుడు ఆ సంధి ఎలా జరుగుతుందో మనము చెప్పుకుందాం. ఇప్పుడు క్లియర్గా సంధి అంటే ఏంటో వివరంగా చెప్తున్నాను చూడండి. అంటే సంధి సూత్రం యొక్క వివరణ. మొదటి పదం చివర మరియు రెండో పదం మొదట ఉన్న అచ్చుల యొక్క స్థానంలో రెండో పదం మొదట ఉన్న అచ్చు ఒక్కటి మాత్రమే ఆదేశంగా రావడాన్ని సంధి అని అంటారు. ఏంటి? మొదటి పదం చివర మరియు రెండో పదం మొదట ఉన్న అచ్చుల యొక్క స్థానంలో రెండో పదం మొదట ఉన్న అచ్చు ఒక్కటి మాత్రమే ఆదేశంగా రావటాన్ని సంధి అని అంటారు. అర్థమైంది కదా? ఇక్కడ ముందు మనము ఏం చెప్పుకున్నాము? ఆదేశము అంటే ఏంటో చెప్పుకున్నాం. అలానే ఆగమము అనే పదం కూడా ఇప్పుడే చెప్పుకున్నట్లయితే మనకు కొంచెం అర్థమవుతుందని మరొకసారి ఒక పాయింట్ మీకు యాడ్ చేయడం అనేది జరిగింది. ఆగమము అంటే సంధి పదాలలోని అక్షరాలను తొలగించకుండా ప్రక్కగా వేరొక అక్షరాలు వచ్చి చేరుటను ఆగమము అందురు. అర్థమైందా? సంధి పదాలలో ఉన్నటువంటి అక్షరాలను వేటిని తొలగించకుండా, అంటే ఎక్కడ ఉన్నటువంటి అక్షరాలు అక్కడే ఉంటాయి, అలా వేటిని తొలగించకుండా కొత్తగా వేరొక అక్షరాలు చేరి సంధి అనేది జరుగుతుంది. అలా జరగడాన్ని ఆగమము అంటారు. ఇది ఆగమం అనేది మిత్రవత్ ఆగమః అంటే ఆగమం అనేది మిత్రుని వంటిది. ఇది అవసరమైతే సహాయం చేస్తుంది, సపోర్ట్గా ఉంటుంది తప్ప హాని చేయదు. కాబట్టి మనకు మిత్రుడు ఏ విధంగా అయితే హాని చేయడో ఈ ఆగమము కూడా ఏ అక్షరానికి హాని చేయదు. అర్థమైంది కదా?
హాయ్ పిల్లలు, వీడియో మొత్తం జాగ్రత్తగా చూసి విన్నారు కదా, అందరికీ సంధి అర్థమైంది కదా. ఇప్పుడు నా వీడియోని లైక్ చేయండి, దీనిని 10 మందికి షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసినట్లయితే దీని తర్వాత ఉన్నటువంటి వ్యాకరణాంశాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి సమయం దొరికినప్పుడు మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ వీడియోలు చూడాలి అంటే నా ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలి. సరేనా? ధన్యవాదములు.